Hello friends, welcome to the channel. మీరు ఫోన్పే వాడుతుంటే కనుక మీకు ఫోన్పే వాలెట్ గురించి తెలిసే ఉంటుంది. సో ఈ ఫోన్పే వాలెట్లో కూడా మనము ఆటో టాప్అప్ అనేది అయితే మనము సెటప్ చేసుకోవచ్చు. సో ఫోన్పే వాలెట్ ద్వారా ఏంటంటే మీరు చేసిన పేమెంట్స్కి మీరు ప్రతిసారి పిన్ అయితే ఎంటర్ చేయవలసిన అవసరం లేకుండా మీరు పేమెంట్స్ ఈజీగా చేసుకోవచ్చు. సో దానికోసం అయితే మనము వాలెట్లో మనీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, ఫోన్పే యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మేనేజ్ పేమెంట్స్ అనే ఆప్షన్లో వాలెట్ ఆప్షన్ కనిపిస్తుంది. సో ఈ పక్కనే మీరు యూపీఐ లైట్ కూడా చూడగలరు. యూపీఐ లైట్లో ఏంటంటే మీరు మ్యాక్సిమం ఫైవ్ థౌజండ్ రూపీస్ దాకానే ఒక్కసారి యాడ్ చేసుకోగలరు. అండ్ మ్యాక్సిమం థౌజండ్ రూపీస్ పేమెంటే మీరు సింగిల్ టైంలో చేయగలరు. బట్ వాలెట్లో మీకు ఇంకొంచెం ఎక్స్ట్రా లిమిట్స్ ఉంటాయి. సో అదేంటంటే వాలెట్లో మీరు కొంచెం ఎక్కువ పేమెంట్స్ అమౌంట్ కూడా మీరైతే చేసుకోవచ్చు. సో ఫోన్పే వాలెట్ మీద మనం ముందుగా క్లిక్ చేద్దాము. సో ఇక్కడ ప్రస్తుతం నా ఫోన్పే వాలెట్లో అయితే జీరో బ్యాలెన్స్ ఉంది. సో కొత్తగా మనం బ్యాలెన్స్ యాడ్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ అమౌంట్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ వాలెట్లో అమౌంట్కి కూడా సర్టెన్ లిమిట్స్ అయితే ఉన్నాయి. సో ఉదాహరణకి మనం ఇక్కడ ఇక్కడ చూసారు కదా, make payments up to two lakhs అనేసి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఒకవేళ కనుక మీరు టూ ల్యాక్స్ కంటే ఎక్కువ అమౌంట్ ఎంటర్ చేస్తే కనుక ఇక్కడ మీకు ఆటోమేటిక్గా టూ ల్యాక్ వన్ ఎంటర్ చేశాను. చూసారు కదా, రెడ్ బాక్స్ వచ్చింది, wallet top up cannot exceed two lakh rupees. So at a time మీరు టూ ల్యాక్ రూపీస్ మీ ఫోన్పే వాలెట్లో మీరు లోడ్ చేసుకుని ఉంచుకోవచ్చు. సో ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయొచ్చు, లేదా ప్రతిసారి మీరు ఫోన్పే వాలెట్లో అమౌంట్ తగ్గిపోయినప్పుడు ప్రతిసారి ఎంటర్ చేయవలసిన అవసరం లేకుండా మీరు ఆటో టాప్అప్ ఫీచర్ని కూడా మీరైతే వాడుకోవచ్చు. సో ఇక్కడ మనము చూస్తే కనుక ప్రొసీడ్ టు టాప్అప్ అనేసి వస్తుంది. ఇక్కడ ఎంటర్ అమౌంట్ అమౌంట్ ఎంటర్ చేయగా నేను ఒకవేళ థౌజండ్ ఎంటర్ చేసామనుకోండి, ప్రొసీడ్ టు టాప్అప్ అని వస్తుంది. బట్ ఈ కిందే మనకి సెట్ ఆటో టాప్అప్ అనే ఫీచర్ కూడా ఉంది. సో దానికోసం అయితే మీరు దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఈ సెట్ ఆటో టాప్అప్ ఫీచర్ వాడితే కనుక మనకి ఇక్కడ ఆటో టాప్అప్ అమౌంట్లో మనకి ఇక్కడ అమౌంట్ కూడా స్పెసిఫై చేశారు. సో మీరు కావాలంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి మీరైతే ఆటో టాప్అప్ని స్టార్ట్ చేయొచ్చు. And maximum five thousand rupees మీరు ఒకసారి ఆటో టాప్అప్ ద్వారా మీరు ఫోన్పే వాలెట్లో సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా కనిపిస్తాయి. So your wallet will be topped up with rupees one now. ఇప్పుడు వన్ రూపీతో ముందుగా టాప్అప్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఎంత అమౌంట్ మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారో ఫైవ్ హండ్రెడ్ అవ్వచ్చు, థౌజండ్ అవ్వచ్చు, త్రీ థౌజండ్, ఫైవ్ థౌజండ్ మీరు ఎంటర్ చేసిన అమౌంట్ ప్రకారము అది మీకు ఆటో టాప్అప్గా మీకు సెట్ అవుతుంది. సో ఇక్కడ మీరు డెబిట్ ఫ్రమ్లో కూడా మీరు ఏ బ్యాంక్ నుంచి మీరు డెబిట్ చేసుకోవచ్చు. మీ ఆటో టాప్అప్ అమౌంట్ ఏదైతే ఉందో మీకు more than one bank account ఉంటే కనుక మీరు బ్యాంక్ అకౌంట్ని కూడా మార్చుకుని అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ సింగిల్ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ నుంచే అది డిడక్ట్ అవుతుంది అండ్ మీ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. బట్ మీరు చేంజ్ చేయాలనుకుంటే కనుక more than one bank account ఉన్నప్పుడు ఇక్కడ చేంజ్ అనే ఆప్షన్ కూడా ఉంది కదా, సో దాని మీద కూడా మీరు క్లిక్ చేయవచ్చు.
సో ఇక్కడ మీకు ఉన్న బ్యాంక్ అకౌంట్స్ లింక్ చేస్తున్న మీ ఫోన్పేలో అవన్నీ మీకు ఇక్కడ కనిపిస్తాయి. So more than one bank account ఉంటే అది ఇక్కడ కనిపిస్తుంది. మీరు వేరే బ్యాంక్ని కూడా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆర్ కొత్తగా మరొక బ్యాంక్ని కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకుని ఆ బ్యాంకులో కూడా మీరు ఆటో టాప్అప్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మీరు చూడగలరు, maximum auto pay limit five thousand, maximum auto pay limit five thousand. So five thousand కంటే ఎక్కువ మీరు ఆటో టాప్అప్ అనేది అయితే మీరు చేసుకోలేరు. సో ఇక్కడ బ్యాంక్ని చేంజ్ చేయాలంటే కనుక దాన్ని సెలెక్ట్ చేస్తే కనుక ఆ బ్యాంక్ ఇక్కడ మారిపోతుంది. ఇందాక ఎస్బీఐ ఉండింది, ఇప్పుడు పిఎన్బి వచ్చింది. అలాగే మళ్ళీ నేను ఎస్బీఐకి కావాలంటే మళ్ళీ దాన్నే సెలెక్ట్ చేస్తాను. సో చూసారు కదా, ఇక్కడ ఎస్బీఐ వచ్చింది. అండ్ ఆటో టాప్అప్ అమౌంట్ అనేది ప్రస్తుతం నేను ఫైవ్ హండ్రెడ్ రూపీసే పెడుతున్నాను. సో ఇక్కడ మనం చూడగలము, ఫైవ్ హండ్రెడ్ సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ సెట్ ఆటో టాప్అప్ మీద మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే మీరు యూపీఐ పిన్ ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. టాప్అప్ సక్సెస్ఫుల్. ఫోన్పే వాలెట్లో ఇందాక మనకైతే జీరో రూపీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒకసారి డీటెయిల్స్ చెక్ చేద్దాము. సో ఇప్పుడు చూసారు కదా, వాలెట్లో మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో మళ్ళీ మనం బ్యాక్కి వెళ్దాము. ఇక్కడ డన్ క్లిక్ చేయండి. సో ఇక్కడ మనం ఫోన్పే వాలెట్లో చూసుకుంటే కనుక ఇందాక జీరో రూపీస్ ఉండింది. ఇప్పుడు జస్ట్ వన్ రూపీ ఏదైతే మనము యాక్టివేట్ చేయడానికి యాడ్ చేసామో ఆ వన్ రూపీ ముందుగా యాడ్ అయింది. ఆ కింద మీకు ఒక నోట్ కూడా కనిపిస్తుంది, your auto top up is in progress. ఏదైతే మన నేను ఫైవ్ హండ్రెడ్ పెట్టాను కాబట్టి ఫైవ్ హండ్రెడ్ కనిపిస్తుంది. అదర్వైజ్ మీరు ఎంత ఆటో టాప్అప్ మీరు పెడదాం అనుకుంటే అది ఆ అమౌంట్ ఇక్కడ మీకు కనిపిస్తుంది. Would be credited to your wallet by July twenty fourth. So ఈరోజు July twenty third. So minimum one day అయినా వాళ్ళకి ఆటో టాప్అప్ అనేది యాక్టివేట్ చేయడానికి అవుతుంది. సో ఆ అమౌంట్ మీకు బై టుమారో మీ వాలెట్లోకి మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. So please keep sufficient funds in your bank account. Me bank అకౌంట్లో ఎప్పుడు సఫిషియెంట్గా ఫండ్స్ ఉండేలా చూసుకోవాలి. సో ఈ ఆటో టాప్అప్ ఫీచర్లు మీరు యాక్టివేట్ చేసుకుంటే కనుక మీ బ్యాంక్లో కూడా అంత ఫండ్స్ అనేవి ఉండాలి. అదర్వైజ్ ఆ మ్యాండేట్ అనేది మీ బ్యాంక్కి వెళ్తుంది. అప్పుడు మీ బ్యాంక్లో కనుక అమౌంట్ లేకపోతే సఫిషియెంట్గా, సో అది మీకు మీ బ్యాంక్ వాళ్ళు ఫైన్ కూడా మీకైతే వేస్తారు. ఎందుకంటే అంత అమౌంట్ వాళ్ళకి మ్యాండేట్ వెళ్ళినప్పుడు మనకి అమౌంట్ లేకపోతే బ్యాంక్లో మీకు ఫైన్ కూడా పడే అవకాశం ఉంటుంది. So friends, after twenty four hours మీరు కనుక మీ ఫోన్పే వాలెట్ ఓపెన్ చేసి చూస్తే మీరు యాడ్ చేసుకునే అమౌంట్ మీరు మీ వాలెట్లో చూడగలరు. సో మళ్ళీ ఇక్కడ చూస్తే కనుక నేను ఇందాక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే యాడ్ చేశాను కదా. సో ఇప్పుడు చూడండి, అప్పుడు చాలాసేపు మనకి వన్ రూపీయే కనిపించింది. సో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా బై నెక్స్ట్ డే యాడ్ అయిపోయింది.
సో ఇక్కడ చూసారు కదా, వాలెట్లో మనీ అనేది కరెంట్ బ్యాలెన్స్. బట్ ఇక్కడ మనకి ఒక కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే R B I guidelines verify your device via S M S to continue using your PhonePe wallet. So ఇలాంటి మెసేజ్ మీకు కూడా వస్తే కనుక సో ఇక్కడ మనము జస్ట్ కంప్లీట్ now అనేసి క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మనకి మన డివైస్ అండ్ మొబైల్ నెంబర్ అనేది వెరిఫికేషన్ అవుతుంది. సో కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఏదైతే మళ్ళీ మనం ఒకసారి ఇలా వెరిఫికేషన్స్ అనేవి చేయవలసి ఉంటుంది. మీకు రెండు సిమ్స్ ఉంటే కనుక ఏ సిమ్ మీరు లింక్ చేశారో ఆ సిమ్ని సెలెక్ట్ చేయండి. నాది సిమ్ వన్ కాబట్టి సిమ్ వన్ పెట్టాను. సెండ్ ఎస్ఎంఎస్ అని క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మీకు మీ యూపీఐ నంబర్ కూడా లింక్ చేసుకోవాలంటే receive money from any U P I app, ఇది ఆప్షనల్. ఇక్కడ మీరు టిక్ పెడితే కనుక ఏ యూపీఐ యాప్స్ నుంచి కూడా మీకు మనీ వస్తే కనుక ఇందులో రిసీవ్ చేసుకోగలరు. సో అది మనం టిక్ పెట్టకపోయినా పర్వాలేదు. సో ఇక్కడ మనకి కీప్ your wallet secure అనేసి ఎనేబుల్ యాప్ లాక్ అనేసి కూడా ఇక్కడ మనకి వచ్చింది. సో మీరు యాప్కి ఆల్రెడీ లాక్ పెట్టుకోలేదంటే కనుక మీకు ఈ విధమైన మెసేజ్ రావచ్చు. సో ఎనేబుల్ యాప్ లాక్ అందాము. So app lock enabled successfully. So ఇప్పుడు చూసారు కదా, మనకి అయితే PhonePe wallet open అయింది. సో ఇందులో కరెంట్ బ్యాలెన్స్ ఎంతో మనం చూడగలుగుతున్నాము. సో ఇప్పుడు ఈ PhonePe wallet use చేసి మీరు మీ పేమెంట్స్ అనేవి అయితే చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధముగా మీరైతే మీ ఫోన్పే వాలెట్లో మనీ యాడ్ చేసుకోవడానికి ఆటో టాప్అప్ అనే ఫెసిలిటీ యూస్ చేసుకోవచ్చు. దీంతో ఏంటంటే మీ ఫోన్పే వాలెట్ ఎప్పుడూ జీరో అవ్వకుండా దానిలో బ్యాలెన్స్ అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.